హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బీరకాయ తొక్కుని తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర, ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటోని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు త్వరగా మగ్గడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటో మొత్తం మెత్తగా మగ్గిపోయింది. అలాగే beerakaya thokku కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగుళ్ళు అలాగే టమోటో, beerakaya thokku కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని డైరెక్ట్గా రైస్లోకైనా టిఫిన్స్లోకైనా తీసుకోవచ్చు, లేదు పోపు పెట్టుకొని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా beerakaya thokku pachadi రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రేణుకాస్ కలినరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.